ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం అనే సబ్జెక్ట్ని రెండవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. ఇప్పటి ఈ కాలంలో చూస్తే అనేక మంది అనేక మార్గాలుగా తమ యొక్క ప్రవచనాలు ఇస్తూ అందరినీ కూడా మోక్షం వైపు తిప్పకుండా వాళ్ళ జీవితాలు అన్యాయమైపోతూ ఉన్నాయి. అలానే ఐదు వందల సంవత్సరాల క్రితం కూడా ఇంతకన్నా ఎక్కువగా అనేక రకాల శాఖలు ఉన్నాయి. గణాధిపత్యం, శాక్తేయం, శైవం, వీరశైవం, వైష్ణవం, నవగ్రహ ఆరాధన, జ్యోతిష్యం, మీమాంసం, జైనం, గ్రామదేవతల ఉపాసన, ప్రకృతి ఆరాధన, ధ్యానం, నిర్గుణోపాసన, సగుణోపాసన, ఇలా రకరకాలుగా వ్యాపించి అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టారు. చాలా అసలు ఏ మార్గానికి వెళ్ళకో వెళ్ళాలో తెలియక వాళ్ళు అంధకారంలో జీవించి ఉన్నారని అనుకోవచ్చు మనం. ఇప్పుడున్నాయి కొన్ని మాత్రమే, అప్పుడు ఎన్నో ఉన్నాయి. అందువల్ల ఇది ఏ దారికి వెళ్తుందో అని అనుకునే సమయంలో జగద్గురు ఆది శంకరాచార్యులు అన్నిటిని కలిపి ఒకే ఒక్క సిద్ధాంతంగా చెప్పారు. అదే అద్వైతం అని బోధించారు. అద్వైతం అంటే ఏంటి? నీవే దేవుడివి, నీకన్నా అన్యంగా లేదు, భగవంతుడంటే ఎక్కడో లేడు, నువ్వే అని చెప్పింది ఒక్క జగద్గురు ఆదిశంకరాచార్యులే. అందువల్ల నిన్న చెప్పుకున్నాం మనం, ఆదిశంకర ఆదిశంకరాచార్యులు అంటే ఎవరు అని మనం ఒక్కసారి విశ్లేషణ చేసుకోవాలంటే మనం యూట్యూబ్లోకి వెళ్ళాల్సిందే. యూట్యూబ్లోకి వెళ్ళి vmrtrust vura అని మనం ఎప్పుడైతే క్లిక్ చేసామో మీకు కావాల్సిన సబ్జెక్టులన్నీ వస్తాయి. దాంట్లో జగద్గురు ఆదిశంకరాచార్యుల జీవిత చరిత్ర మొత్తం ఉన్నది. అది ఒక్కసారి మనం దాన్ని విన్న తర్వాత దీన్ని మనం చదువుకుంటే చాలా విశ్లేషణకు అర్థమవుతుంది మనకి. అందువల్ల గతంలో అనేక రకాల కన్ఫ్యూజన్స్ ఉండేవి. మరి నీవే భగవంతుడని ఎవరు చెప్పారు? జగద్గురు ఆదిశంకరాచార్యులు మాత్రమే చెప్పారు. మనం ఇప్పుడు నిన్ననే కార్తీక మాసం జరుగు అయి ఇప్పుడు జరుగుతూ ఉంది, ఇంకా ఇంకా నాలుగు మూడు రోజులు అయిపోతుంది కాబట్టి ఇప్పుడు కోటి దీపోత్సవం అని పెట్టారు. మనకి కోటి దీపాలు వెలిగించాలి. కోటి దీపాలు వెలిగించాలంటే ముందు వెలిగించేది మనం ఎన్ని దీపాలని? ఆ స్టేజీ మీద ఎవరో గురువు గారు ఒక్క దీపాన్ని వెలిగిస్తారు. ఆ దీపం తీసుకొని అలా ఒక్కొక్క దీపం ఒక్కొక్క దీపం వెలిగించుకుంటూ వెళ్ళినప్పుడు కోటి దీపాలు మొత్తం వెలుగుతాయి. కోటి దీపాలు వెలిగిన దాంట్లో మొదట మొట్టమొదట వెలిగిన దీపాన్ని మనం గుర్తు గుర్తించగలమా? లేదు. దాని ప్రత్యేకత అంటూ ఏమీ లేదు. కోటి దీపాలు అది ఎక్కడుందో తెలియదు. అలానే ఒక్కళ్ళు గనక బాగు చేసేటట్టుకోమంటే ఆ ఒక్కడే సమాజాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్తాడు అనే భావంతో జగద్గురు ఆదిశంకరాచార్యులు చెప్పినటువంటి విషయం ఇది. ఆత్మలు అనేకం ఉన్నాయి, వాటికి ఆధారం ఒక్కటే. కనిపించే ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఏమున్నాయో వీటన్నిటిలో కూడా ఆ చైతన్యం, ఆ ఆత్మ, ఆ భగవంతుడు, ఆ దేవుడు ఏ పేరు పెట్టుకుంటామో మనకు తెలియదు. ఏ పేరు పెట్టినా అది ఒకటే. ఏదో ఒక పేరు ఉండాలి కాబట్టి ఆ పేరు పెడుతున్నాం. అన్నిట్లో ఉన్నది కూడా ఆ చైతన్యమే. ఎప్పుడైతే అది అర్థమైందో దేన్ని కూడా మనం వ్యతిరేకించం. అందువలన ఆ తర్వాత ఏమైంది, ఇప్పుడు ఈ రోజుల్లో విశిష్టాద్వైతం, ద్వైతం ఇలా ఇంకా కొన్ని శాఖలు తయారైనవి. అంటే బ్రహ్మం వేరు, నీవు వేరు కనిపిస్తుంది. ద్వైతం అంటే ప్రపంచం ఉంది, నువ్వు ఉన్నావు. విశిష్టాద్వైతం జీవుడున్నాడు, ప్రపంచం ఉన్నది, నువ్వు ఉన్నావు. ఈ మూడుగా చెప్తున్నారు వాళ్ళు. దేనిని నమ్మాలో తెలియట్లా. అందువల్ల మనకి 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 ఆదిశంకరాచార్యులు చెప్పినటువంటి సిద్ధాంతమే నాకు విశ్వాసం కలిగింది. అందువల్ల ఇదే బాగుంది, మనం భగవంతుని ఎతకాల్సిన పని లేదు. నిన్ను మార్చుకుంటే సమాజాన్ని మారినట్టే. నీకున్నటువంటి రాగద్వేషాలు ఏమున్నాయో అవన్నీ కూడా వాటిని మనం తీసేసేట్టుకోమంటే కోరలు లేని పామే అయిపోతుంది. అందువల్ల దీనికి ప్రధానంగా అధికార లక్షణాలు ఉండాలి. అధికార లక్షణాల వరకే అర్థమవుతుంది. శమము, దమము, ఉపరితి, తితిక్ష, శ్రద్ధ, సమాధానం.
ఈ షడ్ షడ్భావ వికారాలు అంటాం. ఇవి ఎప్పుడైతే మనం పోతాయో అవన్నీ కూడా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. వీటి గురించి గతం ఎపిసోడ్లో ఎన్నో ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. అర్హత సంపాదిస్తేనే అన్నీ అర్థమవుతాయి. ఒక అర్హత సంపాదించాలి. ఒక అధికారి అయినప్పుడే నీకు అర్హత వస్తుంది, లేకపోతే అర్హత రాదు. అందువల్ల అధికార లక్షణాలు ముందు ఏర్పరచుకోవాలి. అంతరేంద్రియ నిగ్రహం, బాహ్యేంద్రియ నిగ్రహం, ఇలా మొత్తం ఏ ఉన్నాయో శమధమాదులు అన్నీ కూడా ఎప్పుడైతే వచ్చినాయో అధికార లక్షణాలు ఏర్పడుతుంది. అంతేకాకుండా అర్హత సంపాదించినప్పుడు అన్నీ అర్థమైపోయింది. అప్పుడేమైపోతుంది? ఒక నమ్మకం ఏర్పడుతుంది. ఏ నమ్మకం? నేనే భగవంతుణ్ణి, నాకన్నా అన్యం లేదు, ఇంకో దానికి వెతుకుతున్నాను, వెతకాల్సిన పని లేదు అని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సద్గురు ద్వారా అన్నీ మనకు తెలుస్తుంటాయి. ఎందుకని? సద్గుణం ఒకటి వచ్చింది, వస్తే ఏమవుతుంది? అన్నీ వచ్చినట్టే. మరి దుర్గుణం వస్తే అన్నీ వచ్చినట్టే. చూడండి, ఒక సద్గుణం ఎప్పుడైతే వచ్చిందో మనం ఎవరిని ఆశ్రయించాలి, మన సత్సంగం ఎవరితో ఉండాలి, మన సాధ్యాన్ని ఏ విధంగా ఉండాలి, మన సమయాన్ని ఎలా భగవంతుని తిప్పుకోవాలి అనే భావన ఎప్పుడు కలుగుతుంటుంది. అదే దుర్గుణం వచ్చిన వాడికి అన్ని అవలక్షణాలు వచ్చేస్తాయి, ఏమీ లేదు. ఒక్కటి మాత్రం మనం కష్టపడి నీకోసం కాదు, బయట వాళ్ళందరూ కూడా వాళ్ళంతా చెడిపోయారు కాబట్టి నిన్ను లాక్కెళ్ళిపోతారు. వాళ్ళ డబ్బు ఖర్చు పెట్టి నీకు కావాల్సినవన్నీ ఇస్తారు. ఎందుకని? వాళ్ళ సంఘం కావాలి. అందువల్ల దుర్గుణం వచ్చిందంటే అన్నీ వచ్చినట్టే. మంచానికి నాలుగు కోళ్ళు ఉన్నాయి, ఒక కోడి పట్టుకొని లాగితే మంచం అంతా వస్తుందా రాదా? అలానే సత్యాన్ని ఆశ్రయిస్తే చాలు. దానివల్ల తపస్సు తపస్సు తప్పిస్తావు. భగవంతుడి కోసం నేను వెతుకుతున్నాను, ఎక్కడ దొరుకుతాడు, ఎక్కడ దొరుకుతాడు, ఎక్కడ దొరుకుతాడు అన్వేషిస్తూ అన్వేషిస్తూ ఉన్నాం. అందువల్ల మన అన్వేషణ అంతా కూడా ప్రపంచం ముందు తిరిగింది. ఇప్పుడు ఏమైపోయింది? పరమాత్మ వైపు తిరుగుతుంది. ఇప్పుడు ఇంతకుముందు నువ్వు చూసే చూపంతా కూడా ఎలా ఉంది? కనిపించే అన్నీ కూడా శాశ్వతం అను అను అని అనుకున్నావు. ఇప్పుడు నీకు అర్థమైంది. సంవత్సర కాలం నుంచి మనం వింటున్నాం కాబట్టి అదంతా కూడా మాయా స్వరూపం, మాయ గారడి, గారడీలాగానే ఉంది. కలలో మనకి నిద్రించినప్పుడు కల వస్తుంది, కలలో అన్నీ కనపడతాయి. కానీ నిద్ర మేల్కొన్న తర్వాత కల ఉంటుందా? లేదు. ఈ ఈ శరీరం తీసుకున్నాం కాబట్టి అన్నీ కనపడుతున్నాయి. ఎప్పుడైతే ఈ శరీరం పోయిందో అన్నీ నశించిపోతున్నాయి. మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది, క్రిస్టల్ క్లియర్ అంటాం కదా. అందువల్ల మనకి చాలా అద్భుతంగా శంకరాచార్యుని వల్ల మనకు అర్థమైంది. అందువల్ల మనం కావాల్సింది ఏంటో మనకు అర్థం కావాలి. భగవంతుని చింతన మనకు పెరగాలి. ఎప్పుడూ కూడా అదే భావంతో ఉండాలి. మనం ఎన్నిసార్లు చెప్పుకుంటున్నాం, మనం పాడినా, మాట్లాడినా, వింటున్నా, నడుస్తున్నా, నిద్రిస్తున్నా ఎప్పుడు కూడా ఆ పరమేశ్వర చింతనే ఉండాలి. ఆయన ఉంటేనే ఇదేమైంది, శివం. ఆయన నుంచి దీని నుంచి బయటికి వెళ్తే శవం అయిపోతుంది. ఇదొక్కటే అర్థమైంది చాలు, అంతా అర్థం కావక్కర్లా, ఒక్క మాట అర్థమైంది చాలు. నేను ఆ పరమేశ్వరునే, నాకన్నా అన్యంగా ఇంకోటి లేదు, నేనే కాదు ఈ సృష్టి అంతా కూడా అంతా నిండి నిబిడిని కొంత నేనే అని ఎప్పుడైతే భయపడ భయం పోతుందో నీకు ఒక చక్కని ఉత్సాహం వస్తుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.